తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం యోధుడు, కవి దాశరథి గారి జయంతి ఈ నెల 22న ఉంటుంది. కాబట్టి ఈ జయంతిని ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు దాశరధి జయంతి సభ నిర్వహణ కమిటీ మనమందరము అన్ని సంస్థల వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. వీరందరూ కూడా అందరం కలిసి కవులు, కళాకారులు, మేధావులు, ప్రజా సంఘాలు అందరూ కలిసి ఈ యొక్క జయంతిని మనము ఘనంగా జరుపుకోవాలి నిజామాబాద్లో అని చెప్పేసి ఈ సన్నాహక కమిటీ కూర్చుంది. ఇతను మన దాశరథి గారు సాయుధ పోరాటంలో మన నిజామాబాద్ జిల్లాలో కిల్లాలో కూడా తను అరెస్ట్ అయి ఇక్కడ ఉన్నారు. ఈ నిజామాబాద్ జిల్లా గోడల మీద నా తెలంగాణ కోటి రతనాల వీణ అని వారు రాసిన గుర్తులున్నాయి. అతను తిరిగాడిన ఈ నిజామాబాద్ జిల్లాకు మనము తనను జ్ఞాపకం చేసుకోవడం అనేది ఎంతో గర్వకారణంగా భావిస్తూ ఇక్కడున్న కళాకారులందరూ కూడా కలిసి, కవులు, మేధావులందరూ కలిసి ఈ జయంతిని ఘనంగా జరపాలని మేము సమాయత్తమవుతున్నాము. ఇందులో భాగంగా మన దాశరథి గారు నిజామాబాద్ జిల్లా కిల్లాలో ఉన్నారు కాబట్టి, అక్కడ ఉండి తను గడిపారు కాబట్టి ఈ నిజామాబాద్ జిల్లాలో దాశరథి గారి విగ్రహాన్ని కూడా ప్రతిష్టాపించాలని మేము అనుకుంటున్నాము. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తాము. అయితే ఈ సంవత్సరము దాశరథి గారి జయంతి 99వ జయంతిగా జరుపుతున్నాము. వచ్చే సంవత్సరము 100 సంవత్సరాలుగా జరుగుతుంది. అప్పుడు కూడా ఇంకా ఘనంగా జరిపి ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపించేలాగా ఈ సభని నిర్వహించాలని కోరుతూ అందరూ కూడా ఈ సభకు హాజరు కావాలని కోరుతున్నాము. దీంట్లో ఈ సభలో అనేక కళారూపాలు, కళా కార్యక్రమాలు ఉంటాయి.
ఈ నెల 22 ఫస్ట్ అది చెప్పేసి.
నైజాం నవాబుకు వ్యతిరేకంగా ఈ తెలంగాణ ప్రాంతం విముక్తి కోసం ఆ రోజు జరుగుతున్నటువంటి పోరాటానికి మద్దతుగా ఒక కవిగా దాశరథి కృష్ణమాచార్య చాలా సాహిత్యాన్ని సృష్టించాడు. అదేవిధంగా నా తెలంగాణ కోటి రత్నాల మీద అని చెప్పి నిజామాబాద్ జైలు గోడల్లో తన రాసినటువంటి ఆ యొక్క కవిత్వం మొత్తం ఉద్యమానికి స్ఫూర్తినిచ్చింది. అదేవిధంగా బండి యాదగిరి లాంటి అనేక మంది కవులు బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే వస్తావు కొడుకు అని చెప్పి మంచి మంచి పాటలు తీసుకొచ్చి మొత్తం ఉద్యమానికి ఒక ప్రేరేపణ స్ఫూర్తిని కలిగినటువంటి చరిత్ర ఇవాళ తెలంగాణ కవులకు, కళాకారులకు ఉంది. అదేవిధంగా మలి దశలో కూడా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది కళాకారులు మేమందరం కలిసి కూడా పెద్ద ఎత్తున ధూమ్ధాములు చేసి చివరికి తెలంగాణ భౌగోళికంగా విముక్తి అయింది. ఇటువంటి సందర్భంలో దాశరథి గారిని యాది చేసుకుంటూ దాశరథి యొక్క కవిత్వము, ఆ యొక్క స్ఫూర్తితోని ఈ సామాజిక మార్పు తెలంగాణని సమసమాజంగా ఏ విధంగా మార్చాలని చెప్పి ఆలోచన కోసము అడుగులు వేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ అన్ని సంస్థలతో ఈ యొక్క దాశరథి గారి జయంతి సభ జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ సహకరించాలని చెప్పి అరుణోదయ కూడా మేము కూడా దీనిలో భాగస్వామ్యం అవుతున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ కళాభివందనాలు. నేను మీ అష్టగంగాధర్. మహాకవి దాశరథి కృష్ణమాచార్య గారి జయంతి ఉత్సవాల నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ నాడు దాశరథి జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఆ రోజు కళాకారులందరూ కూడా మేమంతా పాల్గొని చక్కని పాటలతో దాశరథి గారి రచించినటువంటి పాటలు కావచ్చు, అలాగే తొలి దశ ఉద్యమంలో వచ్చినటువంటి తెలంగాణ పాటలు ఇందాక దాసన్న చెప్పినట్టు అట్లాంటి ఉద్యమంలో పాటలు కావచ్చు, అన్నీ కూడా అలరించడానికి కళాకారులందరూ కూడా మన జిల్లా నలు దిక్కుల నుంచి రాబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో కవులు, కళాకారులు, మేధావులు, చక్కని సమసమాజం కోసము ముందుకెళ్తున్నటువంటి ప్రతి ఒక్క సంఘ నాయకులు కావచ్చు, బయట ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ప్రజలు కూడా ముఖ్యంగా పెద్ద ఎత్తున పాల్గొనాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ నెల 22న దాశరథి కృష్ణమాచార్యులు 99వ జయంతి సందర్భంగా ఈ జయంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఆయన జయంతి సభను నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా మేము పాల్గొనడం జరుగుతుంది. దాంతోపాటు విద్యార్థి లోకాన్ని అందరూ కూడా ఏదైతే తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమ సందర్భంలో దాశరథి గారు ఏ రకంగా ప్రజలందరినీ కూడా తన కవిత్వంతో, తన యొక్క నినాదాలతోటి అనేక మందిని ఉత్తేజపరిచి, చైతన్యపరిచి ఈ ఉద్యమంలో చాలామందిని కూడా ఇన్వాల్వ్ చేసే దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి పాత్ర ఉంది. దాంతోపాటు నిజామాబాద్ జిల్లాలో కూడా తను ఈ రకంగా నైజాం ఏదైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తాడని చెప్పి నిజామాబాద్ కిల్లా దాంట్లో కూడా అతన్ని బంధించినటువంటి సందర్భాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి మహనీయుల జీవితాల్ని విద్యార్థులందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడున్న సందర్భంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విద్యా వ్యతిరేక విధానాలపై పోరాడే రకంగా ఈ యొక్క జయంతి సభను విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాం. దాంతోపాటు వివిధ విద్యార్థి సంఘాలు, ఇతర యువజన సంఘాలకు కూడా మేము ఈ యొక్క ఇలాంటి మహనీయుల జయంతులకు ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పి సందర్భంగా వాళ్ళని కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళకు కూడా.
ముఖ్యంగా దాశరథి గారు కవి, అదే రకంగా తెలంగాణ సాయుధ పోరాటానికి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి గొప్ప కవి. మరి ఆయన యొక్క స్ఫూర్తి మూలంగా, కవిత్వాల మూలంగా మరి ఎన్నో పోరాటాలు కూడా తెలంగాణ పరంగా వ్యాపించాయి. అదే రకంగా ఈ నిజామాబాద్లో జైల్లో ఉన్న ఖైదీగా ఉండి కూడా తన కవిత్వాన్ని మర్చిపోలేదు. కోటి రత్నాల వీణ నా తెలంగాణ అని చెప్పేసి ఈ యొక్క జనాభాను ఉద్దేశించి కోటి తెలంగాణ యొక్క గొప్పతనం చాటి ఆ తెలంగాణ కొరకు పోరాటం చేసినటువంటి గొప్ప కవి. అటువంటి కవి యొక్క 99వ జయంతిని పురస్కరించుకొని సభ నిర్వహణ కమిటీ జరపడానికి నిజామాబాద్లో నిశ్చయించింది. అందుకే దీనికి సాహిత్య అభిమానులు, ప్రజలు, కవులు, కళాకారులు, అదే రకంగా అందరూ కూడా హాజరై సభని విజయవంతం చేయాల్సిందిగా కోరడమైంది.
ఈ నెల 22వ తారీఖు నాడు దాశరథి కృష్ణమాచార్యుల 99వ జయంతి సభల్ని సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేశాం. గతంలో శ్రీశ్రీ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. అదే నేపథ్యంలో శ్రీశ్రీ వర్ధంతిని ఏ విధంగా అయితే జరిపినామో దానికి రెట్టింపుగా దాశరథి సభల్ని, వర్ధంతి జయంతి సభల్ని జరపాలని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి దీనికి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ పూర్తి సంపూర్ణ మద్దతునిస్తుంది. ఏ కార్యక్రమంలో అయినా మేము పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.